దాన్ని ఏం చేస్తారంటే కూల్ చేస్తారు. 4 డిగ్రీ ఇలా కూల్ చేసిన తర్వాత అప్పుడు డైరెక్ట్ మనకి ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత డైరెక్ట్ ల్యాబ్కి పోతుంది. ల్యాబ్కి పోయిన తర్వాత ల్యాబ్లో పాలు టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్ చేసి మనకు ఓకే, ఏం ప్రాబ్లం లేదు పాలు అంటే తీసుకున్న తర్వాత దీనిలో మెయిన్ ఏంటంటే హై
అమ్మా, ఏ టచ్ చేయొద్దు.
Okay sir.
ఆ త్రీలో మనం ట్యాంకర్స్ అల్లం తీసుకున్న మిల్క్లో ఇందులో తీసుకుంటాం. ఇటు సైడ్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ అందులో తీసుకుంటాం. అందులో తీసుకున్న తర్వాత ఈ త్రీ ప్లాంట్స్ ఉంటాయి కదా మేడం, 1, 2, 3. ఆ త్రీ ప్లాంట్స్లో ఆ మిల్క్ అనేది ప్రాసెసింగ్ అవుతాయి. మిల్క్లో ఉన్న బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ క్లీన్ అయిపోతాయి. క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ త్రీ సైడ్స్ ఉన్నాయి కదా, అందులోకి మన స్టోరేజ్ చేసుకుంటాం. ఇంకా ప్రాసెసింగ్ అయిన మిల్క్ని ఇందులో నుంచి నెక్స్ట్ మళ్ళీ ప్యాకింగ్కి వెళ్తాం. ఇంకా ప్యాకింగ్ సెక్షన్ అక్కడ ఉంటుంది. ప్యాకింగ్కి వెళ్తాం. ప్యాకింగ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ప్యాకింగ్ ఇంకా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయినాక ఇంకో కోల్డ్ రూమ్లో చేస్తారు. ఇంకా
తర్వాత క్లీనింగ్ కూడా చెప్పు.
క్లీనింగ్ అంటే క్లీనింగ్ సెక్షన్ ఇక్కడ అటు సైడ్ రూమ్ ఉంటుంది, లాస్ట్ రూమ్లో. అక్కడ మొత్తం క్లీన్.
అంటే మనం అక్కడ హర్యానా నుంచి తెచ్చుకున్న పౌడర్ మనకు ఆ ఫ్యాట్ ఇవ్వాలి, 6% ఇవ్వాలంటే తక్కువ ఉంటే మనకు అన్నట్టు పౌడర్ మిల్క్. ఓన్లీ నార్మల్ మిల్క్ కూడా కలదు. ఈ క్రీమ్ ఎక్కువ కావాలి, ఫ్యాట్ కావాలంటే.
ఫ్యాట్ తగ్గితే అప్పుడు క్రీమ్ పౌడర్.
మేడం.
ఇప్పుడు రెడీ.
ఇట్లా ఒక కాడ ఉండి చేసిన పనులు.
ଯାଉନ ଖାଇଦେବୁ। వెళ్ళిపోవడేనా ఇక? ఓకే.
ఏవి?
Hi. Hi. Hello. Hello. How are you? Hi. Hi. Hello.
అన్ని పీజియన్స్ ఉన్నాయి కదా.
వైట్ పావురాలు. వైట్ డవ్స్ అట.
<laughs>
అబ్బా చూడ, ఇప్పుడే ఎక్కుతున్నట్టుంది ఇప్పుడే.